మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
త్వరలో విడుదల కానున్న comedy entertainer మిత్రమండలి చిత్రం నుంచి ఆసక్తికరమైన ట్రైలర్ విడుదలైంది. Priyadarshi, Niharika NM, వెన్నెల కిషోర్ వంటి తారలు నటించిన ఈ చిత్రం దీపావళి సందర్భంగా అక్టోబర్ పదహారున ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రస్తుతం ఈ ట్రైలర్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది, అందరినీ నవ్విస్తోంది. ఇటీవల కాలంలో కామెడీ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ముందుకు వస్తూ ఎన్నో సినిమాలు మంచి విజయాలను సొంతం చేసుకుంటున్నాయి. అయితే త్వరలోనే మరో కామెడీ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది మిత్రమండలి చిత్రం. ఈ సినిమా దీపావళి పండుగను పురస్కరించుకొని అక్టోబర్ పదహారో తేదీ విడుదల చేయడానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున ప్రమోషన్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ ప్రమోషన్ కార్యక్రమాలలో భాగంగా తాజాగా మిత్రమండలి సినిమా నుంచి ట్రైలర్ వీడియో విడుదల చేశారు. ప్రస్తుతం ఈ ట్రైలర్ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారడమే కాకుండా అందరినీ కడుపుబ్బా నవ్విస్తోంది. Priyadarshi హీరోగా, Niharika NM ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ సినిమాలో మ్యాడ్ సినిమా నటీనటులు విష్ణు ఓయిరాగ్, మయూర్ ప్రసాద్ బెహరా వంటివారు ప్రధాన పాత్రలలో నటిస్తున్నారు. అయితే ఈ ట్రైలర్ వీడియోలో భాగంగా వీరితో వెన్నెల కిషోర్ చేసే కామెడీ సన్నివేశాలు పెద్ద ఎత్తున అందరినీ ఆకట్టుకున్నాయి. ఇక ఈ ట్రైలర్ వీడియో చూస్తుంటే ట్రెండ్కు అనుగుణంగా సరదా డైలాగులతో ప్రేక్షకులను ఖచ్చితంగా ఆకట్టుకుంటుందని చెప్పాలి. ఈ ట్రైలర్ వీడియోలో సత్యనిహారిక, వెన్నెల కిషోర్ వారి కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను కడుపుబ్బ నవ్వించారు. ఇక బ్రహ్మానందం సన్నివేశం కూడా అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. ఈ ట్రైలర్ వీడియో చూస్తుంటే పూర్తి కామెడీ ఎంటర్టైనర్గా ప్రేక్షకులకు కావాల్సినంత ఫన్ ఇస్తుందని స్పష్టమవుతుంది. ఓకే, అమ్మాయి కోసం స్నేహితులందరూ గొడవ పడడంతో ఇలాంటి మహిళా మండలి కోసమే మిత్రమండలి కనుమరుగవుతోంది అంటూ చెప్పే డైలాగు ఆకట్టుకుంది. ఈ ట్రైలర్ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక ఈ వీడియో చూసిన నేటిజన్లు విభిన్న రీతిలో కామెంట్లు చేస్తున్నారు. ట్రైలర్ వీడియో చూసి నవ్వి నవ్వి చచ్చిపోతే ఎవరిది రెస్పాన్సిబిలిటీ అన్నా అంటూ కామెంట్లు చేస్తున్నారు. మొత్తానికి ఒక మంచి కామెడీ ఎంటర్టైనర్గా మిత్రమండలి సినిమా థియేటర్లలో ప్రేక్షకులను సందడి చేయబోతుందని ట్రైలర్ చూస్తేనే అర్థమవుతుంది. ఇక ఇప్పటివరకు ఈ సినిమా నుంచి విడుదల చేసిన అప్డేట్స్ సినిమా పట్ల మంచి అంచనాలని పెంచేశాయి. సినిమా విషయానికి వస్తే.
బీవీ వర్క్ సప్తా, అశ్వ క్రియేటివ్స్, వైరా entertainment సంస్థలతో కలిసి ప్రముఖ నిర్మాత Bunny Vasu ఈ చిత్రాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమాకు విజయేందర్ దర్శకత్వం వహించటం విశేషం. Bunny Vasu ఇప్పటివరకు గీతా ఆర్ట్స్ రెండు బ్యానర్లో సినిమాలకు నిర్మాతగా వ్యవహరించారు. మొదటిసారి ఈయన తన సొంత బ్యానర్ బీవీ వర్క్స్ బ్యానర్లో తెరకెక్కిన మిత్రమండలి సినిమా ద్వారా రాబోతున్నారు. అయితే ఈ సినిమా నుంచి విడుదల చేసిన అప్డేట్స్ చూస్తుంటే మాత్రం Bunny Vasu తొలి ప్రయత్నంలోనే అద్భుతమైన విజయాన్ని అందుకోబోతున్నారని స్పష్టమవుతుంది. మొత్తంగా Mithra Mandali ట్రైలర్ సినిమాపై అంచనాలను భారీగా పెంచింది. పూర్తి వినోదాత్మకంగా ఉన్న ఈ చిత్రం థియేటర్లలో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించడం ఖాయమని ట్రైలర్ చూస్తే అర్థమవుతోంది. దీపావళికి రానున్న ఈ సినిమా కోసం సినీ ప్రియులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.